పదకొండు సీట్లు వచ్చినాయి అని కాదు, అక్కడ మాకు నలభై పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. నలభై పర్సెంట్ ఓటింగ్ ఇంకా రెండు మూడు పర్సెంట్ వస్తే మళ్ళా ముప్పై తొమ్మిది పర్సెంట్ ముప్పై ఎనిమిది పర్సెంట్ వచ్చినప్పుడు కూడా రాష్ట్రాలు పరిపాలించారు ఎంఏ ముఖ్యమంత్రులుగా.
పరిపాలన
నలభై పర్సెంట్ అంటే మా ఓటింగ్ పోలా. మేము దెబ్బతిన్నది ఎక్కడంటే మా జగన్మోహన్ రెడ్డి ఇంటెలిజెంట్ లోపం వలన లాస్ట్ మూమెంట్లో మాదిగుల్ని మందకృష్ణ మాదిగ మెయింటైన్ చేయడం వల్ల టూ పర్సెంట్ తొప్పేసింది.
ఫెయిల్ అయ్యారు.
మా గ్రామాల్లో నా నేను నేను ఇక్కడ నుంచి జగ్గయ్యపేట వరకు చూస్తాను సార్.
ఓకే,
ఈ గ్రామాల్లో చదువుకున్న మాదిగ కులస్తుడు ప్రతివారు ఆ రెండు రోజుల్లో అర్జున వాళ్ళకు వచ్చి మీరు ఈసారి మనకైతే మీ పిల్లల భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే ఉండదు, ఏబీసీ వర్గీకరణ కాదు, ఓటు చంద్రబాబుకి వేయండి అని చెప్పి చెప్పడంతో టూ పర్సెంట్ ఓటింగ్ పోయింది సార్, వైసీపీ నుంచి పోయింది ఖచ్చితంగా.
వైసీపీ నుంచి
ఈడు జగన్మోహన్ రెడ్డి అంతా మాదిగులకి మాలకి ఎస్సీలు ఎస్టీలు అంటున్నారు, వ్యాపారంలో కుదరదుగా. మిగతా మనం అంటే ఏ కులంతో కలిసిపోతుంది సార్, వ్యాపారంలో కొంచెం మడి బట్ట గిట్ట ఉంటుందిగా, వాళ్ళు మొత్తం బీజేపీకి వెళ్ళిపోయారు.
అంటా ఉంటాయి.
బీజేపీని చంద్రబాబు నాయుడు కలుపుకుండు స్ట్రాంగ్ అయిపోయిండు. తర్వాత రఘురామకృష్ణరాజును కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత చేస్తే బహిష్కరించాలి, ఏమంటే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకుండా అట్టు ఉంచడం కూడా కరెక్ట్ కాదు. అదేంటంటే ఆ విధంగా లాస్ట్ వరకు రాజుల్లో ముద్ర పడిపోయింది, మనోడిని ఏంటి మనోడిని ఇటు చేస్తున్నాడు ఏంటి జగన్మోహన్ రెడ్డి అనేది ఒక ముద్ర పడిపోయి రాజులు కూడా ఆ విధంగా దూరం అయ్యారు మాకు. అట్లా కొన్ని కారణాలు ఉన్నాయి, లేవు అని మేము అంటలేదు.
అంటే ఈ రకంగా చెప్తే రాష్ట్రంలో ఉన్నట్టు వర్గాల్లో చాలా వరకు పార్టీకి దూరం అయ్యారు,
దూరం అయ్యారు దూరం అయ్యారు వాళ్ళతో పాటు రెడ్లు దూరం అయ్యారు.
రెడ్లు కూడా దూరం అయ్యారు,
రెడ్లు దూరం అవడంతో మరీ ఇంత పద పదకొండు పడిపోయినాం మేము. రెడ్లు దూరం కాకుండా ఉంటే బాగానే ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఊహించినట్టు ఎస్సీ ఎస్టీ బీసీలో వేసినా కొద్ది పర్సెంట్ పోయినా మైనార్టీలు పోయినా మైనార్టీలు ఎస్సీలు మాదిగులు పోయారండి, మొన్న పోయారు.
మై మైనార్టీలు
అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వచ్చిందో లేదో కానీ నేను పల్లెటూరులో తిరిగేవాడిని, గ్రామాల్లో తిరిగేవాడిని.
గ్రౌండ్ లెవెల్లో తిరిగేవాడు.
కానీ కనుక మాకున్న మా ప్రెసిడెంట్లు కూడా ఎస్సీ మాదిగ ప్రెసిడెంట్లు ఉంటారు కదా, మాలల ప్రెసిడెంట్ వదిలేయండి, మాదిగ ప్రెసిడెంట్లు ఉంటారు కదా, వాళ్ళలో వాళ్ళ కొడుకులు వాళ్ళు ఉద్యోగాలు చేస్తే గ్రామాల్లో రెండు రోజులు ముందుకు వచ్చి టకటక హైదరాబాద్ నుంచి ఎక్కడోళ్ళు అక్కడ దిగిపోయారు సార్.
అవును అవును అవును.
మందకృష్ణ మాదిగ పంపించాడు, ఆయన గ్రౌండ్ నెట్వర్క్ ఉంది కదా, ఆయనతో పనిచేసిన వాళ్ళు అంతకుముందు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు పనిచేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళంతా దిగిపోయారు.
ఓకే, తిరిగినాడు.
దిగి మనం ఏబీసీ వర్గీకరణ కావాలంటే ఇదే మార్గం, అక్కడ రామేంద్ర రెడ్డి గారు ఏమంటే ఇచ్చేస్తాను, ఇక్కడ చంద్రబాబు వచ్చి ఇచ్చేస్తానని చెప్పారు. దానివల్ల మైనస్ అయింది. ఇవన్నీ కనిపెట్టాక జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్ అయిపోయింది.
ఎలక్షన్ అయిపోయింది,
చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి. అవి ఆయన ఆయన దోసు ఇంటెలిజెంట్ రిపోర్టు ఐప్యాక్ వాళ్ళ మీద పూర్తిగా ఆధారపడటం, ఇంటెలిజెంట్ రిపోర్టు కరెక్ట్గా తెప్పించుకోలేకపోవటం మహా.
రాకపోవటం
ఇప్పుడు చూడండి సార్, చంద్రబాబు నాయుడు ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఇప్పుడు చూడండి, ఒక ఉద్యోగస్తుడితో వైఎస్ఆర్సీపీ నాయకుడు పోయి మాట్లాడితే ఏమంటే ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకు ఆయన టేబుల్ మీద కాగితం ఉంటుంది, వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఏమైందండి?
అంటే అప్పుడున్న అధికారులు ఇప్పుడు ఉన్నారు కదండి, కొత్తగా మారిన వాళ్ళు ఎవరు లేరు కదా, అదే వ్యవస్థ.
ఎందుకు లేదు సార్, వ్యవస్థ అదే, మార్పులు చేర్పులు జరిగినాయి. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఏ ఐఏఎస్డు ఐపీఎస్డు భయపడలా, చంద్రబాబు భయపడతారు.
చంద్రబాబు భయపడతారు. చంద్రబాబుకి ఎందుకు పడితే భయపడతారంటే ఉద్యోగస్తులు ఎప్పుడు నా కంట్రోల్లో ఉండాలని ఇప్పుడు కాదు ఆయనకి, ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ముఖ్యమంత్రి అయిన కాడ నుంచి రెండు వేల తొంభై మళ్ళీ తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాక కూడా బాగా ఉద్యోగస్తుల మీద గిప్పు బాగా సంపాదించాడు ఆయన.
మొదటి
ఎవళ్ళు ఏం చేస్తారు, ఏ ఉద్యోగాన్ని ఎవరిని ఎట్ట నిలబెట్టాలి, ఎవరు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవడానికి ఇంకా ఇప్పటికీ తెలుసుకోవాలి ఆయన.
ఇప్పటికీ
ఇప్పటికీ జగన్ అదే చంద్రబాబు నాయుడు దగ్గర ఏ కొండూరు ఎంఆర్ఓ తీ ఫైల్ అంటే టక్కున నొక్కితే వచ్చేది.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారంటారు. ఆ పదవికి న్యాయం చేయగలిగారా?
పదవికి న్యాయం చేశాడు, పేదలకు న్యాయం చేశాడు, పదవికి న్యాయం చేశాడు, పేదలకు న్యాయం చేశాడు.
మరి అంత న్యాయం చేస్తే పార్టీ
కానీ న్యాయం చేసినా ఆయన ఆయనలో ఆయన అనుకున్నది న్యాయం అనుకున్నది ప్రజలకు నచ్చల,
ఓకే
ప్రజలకు నచ్చల. ఎందుకు నచ్చలేదంటే అంతే, బటన్ నొక్కుడుతోనే సరిపోయింది, మిగతా పనులు చేయలేదు.
బట్టలు నొక్కుతూ ఉన్నారు కదా.
అందువల్ల అదొకటి ఇప్పుడు చేశాడు. బియ్యం బియ్యాన్ని కూడా ఇప్పుడు డబ్బులు ఇచ్చింది బాగానే ఉంది కానీ సార్, పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చింది మాత్రం వేస్ట్, ఆసరా వేస్ట్, ప్లస్ చేయూత, ఈ రెండు వేస్టేనండి.
ఆసరా, చేయూత,
ఎందుకంటే మళ్ళా తెలగ కాపు నేస్తం వచ్చారు.
కాపు నేస్తం అంటే అన్ని కులాలకి పెట్టారు కదా, తొమ్మిది నవరత్నాలు అని చెప్పి అన్ని కులాలకి పెట్టారు, ప్రతి కులానికి
ఎందుకంటే అది అది కరెక్ట్ కాదండి, అది కరెక్ట్ కాదు. పద్దెనిమిది వేలు అనేది కరెక్ట్ కాదు. పద్దెనిమిది వేలు పద్దెనిమిది ముప్పై ఐదు సంవత్సరాలు నిండిన అమ్మాయికి మీరు పద్దెనిమిది వేలు ఇస్తే ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి ఏమంటుందో తెలుసా అండి? ఏ దాని ముప్పై ఐదు సంవత్సరాలు అది అది కూలిపోతుంది, నేను కూలిపోతున్నా, ఏ నాకు ఇవ్వకూడదా?
అనేది ప్రజల్లో మార్పు వచ్చింది,
మార్పు వచ్చింది. అందుట్లో మళ్ళీ అరవై ఐదు సంవత్సరాలు ముసలోళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత.
పెన్షన్ ఇస్తున్నారు.
మరి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా యాభై సంవత్సరాలు మీకు పద్దెనిమిది వేలు ఇస్తే ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు కనీసం ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు వాళ్ళకన్నా ఎంతమంది ఉంటారండి?
ఇంకా ఆ సంఖ్య కూడా పెరుగుతుంది.
యంగ్ వాళ్ళ సంఖ్య ఎక్కువ కదా, అదొకటి దెబ్బ కొట్టింది. ఇలా ఉంది.
అంటే ఇప్పటికైనా పార్టీలో మార్పు వస్తుందంటారా?
పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు చిన్న మార్పులు చేర్పులు చేసుకొని ముందుకెళ్తే గవర్నమెంట్ అనేది నల్లేరు మీద నడకండి కాదు, ఆయనలో కొంచెం మార్పులు రావాలి. కింద కింద మనిషిని కలవటం నేర్చుకోవాలి. ఆయన నేర్చుకోలేదు కాదు నేను అనేది. కింద ఇప్పుడు నేను మొన్న ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు నేను కలవటానికి వెళ్తూనే ఉన్నా, కలుస్తున్నా. నేను కలవటం గొప్ప కాదండి. శ్రీకాకుళం నుంచి కుప్పం నుంచి కూడా వచ్చారు సార్ ప్రజలు.
అవును,
నీ గేటు ముందు రెండు రోజులు కుప్పం నుంచి వచ్చిన వాళ్ళు రెండు రోజులు పండుకున్నారు సార్.
రెండు రోజులు పడుకున్నారు.
రెండు రోజులు విజయవాడలో ఉంటే వాళ్ళకి వాళ్ళ లోన మానేయాలి గేటు కాడ నుంచి. నువ్వు ఇలా అధికారం లేనప్పుడే నువ్వు వాళ్ళ లోన మాని రాని లేకపోతే రేపు ఇంకెట్ట నమ్ముతారు నిన్ను ప్రజలు?
అంటే సామాన్య కార్యకర్తల దగ్గరికి రానివరా జగన్మోహన్ రెడ్డి?
అది రానీల
కలవరా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ?
కలవట్ల. ఇప్పుడు కూడా కొంత కొంత మాలాంటి నాయకులు రానియటానికి వరకు సరిపోతుంది నాకు తెలిసి. ఇంకా కింద కేడర్ని కలుపుతున్నాను నేను అనుకోవట్లా.
సార్, ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టపడిన వాళ్ళకి ప్రాధాన్యత ఉండట్లేదు? దానిలో భాగంగా వీరారెడ్డి మీకు ఎందుకని పార్టీలో సరైన ప్రాధాన్యత లేదు? తన తండ్రి నుంచి కూడా మీకున్నటువంటి అవినాభావ సంబంధం ఉంది, దగ్గర రిలేషన్ అయితే ఉంది.
మాకేంటంటే సార్, వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి కాడ నుంచి వాళ్ళ కుటుంబంతో బాంధవ్యాలతో సంబంధాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ సార్ కృష్ణా జిల్లాలో ఈక్వేషన్స్ ప్రకారం ఇప్పుడు రెడ్డిలకి ఇవ్వాల్సినవన్నీ రాయలసీమ, నెల్లూరు కాడ నుంచి అవతల ఉన్న రెడ్లకి ఇవ్వటంతోనే అయిపోద్ది. మా దాకా వచ్చేళ్ళకి ఉండదు.
అంటే ఎమ్మెల్యే సీట్లు కాకపోయినా ఇంకా మామూలుగా రాష్ట్ర స్థాయి పదవులు ఉంటాయి కదా.
ఈక్వేషన్ ఈక్వే ఈక్వేషన్తో ఉన్నా కొద్దిగా మనం పదవి రాలేదని అయితే మనకు నాకైతే లేదు సార్. ఎందుకంటే అధినాయకుడికి ఆయనకున్న లోటుపాట్లు, ఆయనకున్న ఈ కృష్ణా జిల్లాలో నాగిరెడ్డి గారు ఉండు, ఆయనకు ఒక పదవి ఇచ్చాడు, పర్లేదు ఒకటి ఇచ్చాడు కృష్ణా జిల్లాకి. అట్టాగనే మరి ఆ కమ్మోరికి ఇచ్చినట్టు బి నాయుళ్ళకి ఇచ్చినట్టు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఓసీలకి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డావు, ఎస్సీలు బీసీలు ఎస్టీలు ఇచ్చారు. మరి ఈ గవర్నమెంట్లో కమ్మోరు నాయుళ్ళేగా ఉంది, మిగతా బీసీలు ఎస్సీలు తక్కువగా సార్.
అవును,
ఆయన గవర్నమెంట్లో ఉన్నంతమంది లేరుగా, మీరు మీరు క్యాలిక్యులేషన్ చూడండి, లేరుగా మరి.
చూసుకోండి.